కాలీఫ్లవర్కి మొత్తం కారం, ఉప్పు, మసాలా గిట్లా అంతా పట్టాలన్నమాట. జరా చిన్న షాయ్ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో జరా గిట్ల నీళ్ళు చల్లుకోవాలి. మనం ఆకిలా సాన్ పెట్టలేసుకుంటాం గట్లా చల్లుకోవాలి, ఎందుకంటే మాడిపోకుండా. హాయ్ సిస్టర్స్ అండ్ బ్రదర్స్, ఈరోజు మనం వచ్చేసి మినీ ఫుడ్ వ్లాగ్ అండి. ఏంటంటే మనకి ఈరోజు కాలీఫ్లవర్ ఫ్రై ఆల్రెడీ ఇట్లా కట్ చేసి పెట్టుకున్న మొగ్గలు మొగ్గలుగా నిన్నటి పప్పుతోటి రసం. అక్క ఏందక్క పప్పు ఇంత నల్లగా ఉంది అనుకోకండి, ఇందులో ఆల్రెడీ చింతపండు వేసి నిన్న టమాటా పప్పు చేసిన, సో ఆ పప్పు మిగిలింది అనమాట. ఆ పప్పుతోటి మనం రసం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నైటీ మాకు ఒక యూనిఫామ్ అనేది ఒక షార్ట్ చేసిన 4 మిలియన్ వ్యూస్ వచ్చినాయి దానికి. సో ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఆ నైటీ అనే షార్ట్ చూడండి. నైటీ చూసిన షార్ట్ వాళ్ళందరూ కూడా ఈ వీడియోని చూడండి, ఈ వీడియోస్ని కూడా డైలీ చేసిన వీడియోస్ కూడా చూడండి. మంచిగా కడుక్కోవాలి, చెంబుడు నీళ్ళు పోసేసి ఉప్పేసి ఉప్పేసి కడగాలి, ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ అంతా అవి పురుగులు ఉంటాయి. ఒక చెంబుడు నీళ్ళు పోసేసుకోవాలా. మనం ఏం వేయాల్సిన అవసరం లేదు. కొత్తిమీర, కరివేపాకు కొద్దిగా ఉప్పేసి కడుగుతాను అనమాట బాగా. నేను ఇంతగానం ఈ చారులు వేయాలి. చెంచాడు కారం పొడి, ఫ్రెష్ అల్లం వెల్లిగడ్డ ఇప్పుడే నూరాను చూడండి ఎంత తాజా తాజాగా ఉందో. బయట అస్సలు వాడను నేను, లేదంటే వెల్లుల్లిపాయలు ఉంటే కూడా వేసుకోవచ్చు దాన్ని. అంటే ఇది నేనేంటంటే నిన్నటి పప్పు తోటి రసం ఎలా చేసుకోవాలి, ఎందుకంటే చలికాలం కాబట్టి. కొన్ని మిరియాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం పసుపు, దీన్ని కలిపేయాలి. కొంచెం సాల్ట్ నేను ఎప్పుడు తక్కువనే యూజ్ చేస్తా. అయిపోయింది మన రసం. నిన్న మిగిలిన పప్పుతో రసం మామూలుగా ఎవరు చేసుకోము, అయ్యో అక్క చీ అంటారు, కానీ కాదు, చేసుకోండి మంచిగా. మన ఇంట్లో పప్పే కదా, ఏం కాదు. ఇక్కడ నేను కాలీఫ్లవర్ ఫ్రై చేస్తున్నా. ఫ్రై అంటే బాగా ఓ డీప్ ఫ్రై అట్లా ఏం తినం మేము, జస్ట్ ఆయిల్ వేస్తున్నా. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత కాలీఫ్లవర్ ఇందులో వేసేసేయాలి. ఇప్పుడు ఈ చారు మసిలిపోతుంది ఇక్కడ చూడండి, అప్పుడే చారు మరిగిపోతుంది మన చారు రసం. 1 స్పూన్ కారం పొడి, కొద్దిగా తగినంత ఉప్పు అండ్ కొద్దిగా గరం మసాలా, కొంచెం హాఫ్ టీ స్పూన్, లేదంటే బాగా ఘాట్ అయిపోతుంది. జర ఇట్లా కలిపేయాలి. జర కాలీఫ్లవర్కి మొత్తం కారం, ఉప్పు, మసాలా గిట్లా అంతా పట్టాలన్నమాట. జరా చిన్న షాయ్ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో జర గిట్ల నీళ్ళు చల్లుకోవాలి. మనం ఆకిలా సాన్ పెట్టలేసుకుంటాం గట్లా కొద్దిగా ఇట్లా అని చల్లుకోవాలి, ఎందుకంటే మాడిపోకుండా. అక్క మళ్ళీ ఫ్రై ఎట్లయితుంది అక్క అంటే అయితే చూడండి నేను చూపిస్తాను, తిని కూడా చూపిస్తా. జరా కుక్కర్ మూత పెట్టాలి. ఇప్పుడు పెట్టినాక ఒక విజిల్ రావాలా. ఇటు చూసుకుంటే మన రసము బాగా మసిలిపోతుంది. అల్లా ఒక టీ స్పూన్ అంతా సాంబార్ పౌడర్ వేయాల. ఇక చూసుకొని గుమగుమలు ఎట్లా వస్తాయో చూడండి. నిన్నటి పప్పుతో మా అక్క సారు చేసింది అంటే ఎంత గ్రేటుల్లా. పప్పు మిగిలితే పడేయదుల్లా, అన్ని రేట్లు ఎక్కువనే, మన ఇంట్లో పప్పే కదా. అమ్మా దగ్గొస్తుంది.
ఏమన్నా రుసుల్లా, నేను ఇంట్లో ట్రై చేస్తారు కదా. జరంత జీలకర్ర మెంతుల పొడి చాలా మంచిది ఆరోగ్యానికి, అది కూడా జరంత వేసుకోవాలి. జీలకర్ర మెంతులు కలిపిన పౌడర్ నూరు పెట్టుకోర్రి. షారు షల్ల పల్ల షల్ల పల్ల మసులుతుందిలా. అండ్ దీనికి కూడా విజిల్ వస్తుంది. ఒక్క విజిలే రాగానే బంద్ చేసుకోవాలి, లేకపోతే లయ్యి లయ్యి అవుతుంది. అట్టే పోపు కూడా వేస్తున్నా షారుకి. జీలకర్ర, ఆవాలు, ఇంగో పొడి మాత్రం చాలా మంచిది. ఇంత ఎండి మిరపకాయలు దుంచేసిన. ఇది రైస్ సిస్టర్స్ అండ్ బ్రదర్స్. దీంట్లో ఒక స్పూన్ నూనె వేస్తే ఎప్పుడైనా నేను, ఎందుకని అడుగుతారా మీరు? ఎందుకంటే అన్నం మనకి ఫ్రీ అవుతుంది అనమాట. ఇది రేషన్ షాప్ రైస్ అనమాట. కొద్దిగా సాల్ట్ వేసేసి ఒకసారి ఇట్లా కలపాలి. కలిపేసి మూత పెట్టాలా. అన్నం మంచిగా వంచేసేయాలి, వార్చేయాలా. అన్నం ఫుల్ కుల్ల కుల్ల మంచిగా అవుతుంది. అమ్మ వాళ్ళు రిచ్, అత్త వాళ్ళు రిచ్, అట్లానే మనం రిచ్ కాలేం కదా, మనం చాలా పూర్. అండ్ మన గరం గరం చారు వచ్చేసి పోపు పెట్టేసుకున్నా. చూడండి పోపు ఎంత మంచి, నూనె ఎక్కువ పెట్టాలి, నూనె ఎక్కువ ఉంటే బాగుంటుంది చారులకి. పోపు కలిపేసిన అంతే, మన చారు అన్నం కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది. కాలీఫ్లవర్ ఫ్రై ఎంత ఈజీగా చేయాలో చూపించిన చూడండి. కాలీఫ్లవర్ ఫ్రై కొద్దిగా వేడి వేడి అన్నం అలా పెట్టుకొని మీకు కూడా ఇలా తినాలని ఉంది కదా, అయితే వంట ఎలా చేసుకోవాలో చూడండి ఈ వీడియోని.